రుణమాఫీ పూర్తి కాగానే రైతు భరోసా, రుణమాఫీ పూర్తి కాగానే రైతు భరోసా. అట్లా ఈయన గడుకో మాట చెప్తాడు అన్నట్టు. ఈయనకు రాత్రి అనుకుంటాడు, పొద్దుగాల లేచి ఏ దోస్తా చెప్పేస్తాడు అన్నట్టు. ఇక పంటల బీమా సబ్సిడీ పథకాలన్నీ అమలు చేస్తాం, మొదలు ఇచ్చిన అమలు చేసి షావుర్ని. మొదలు రైతు రుణమాఫీ అని చెప్పారు కదా, మొదలు అది చేయండి, ఆ తర్వాత ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలని చెప్తారు. పిచ్చి పిచ్చి అంటారు. ఎందుకంటే ఒకసారి ఇటు నుంచి అటు అంటావు, అదైనాక ఇదంటావు, దసరాలోపు రైతు భరోసా వేస్తా అంటావు, మళ్ళీ ఇప్పుడు రుణమాఫీ పూర్తయినాక అంటావు. రుణమాఫీ ఎప్పుడు పూర్తవుతుందా? నీ లెక్క రుణమాఫీ ఎన్నడూ పూర్తి కావాలి? ఇంకా నాలుగు నెలలు కావాలి, అప్పుడు రైతు భరోసా వేస్తారట. అది భరోసా అవుతా? అది ఇదే సిగ్గుశరం లేని మాటలు. అంటే రైతు భరోసా అనేది పంట పెట్టుబడి సాయం అందించాలి కానీ ఎప్పుడో అంత అయిపోయినాక, కోతలన్నీ అయిపోయినాక నువ్వు ఇచ్చేది సాయం ఎట్లయితుందా? సోయుండే మాట్లాడుతుండే అసలు ఈ మంత్రి. ఇక్కడ చూడండి, ఈ నెలాఖరులోగా రెండు లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ అంటూ ఏ నెలాఖరు అన్నాడు? పోయినసారేమో మొన్న లాస్ట్ మంత్ ఏమో ఆ నెలాఖరు అన్నాడు, ఇప్పుడేమో ఈ నెలాఖరు అంటా ఉన్నాడు. దసరాలోపు చేస్తామని చెప్పి పొన్నం ప్రభాకర్ చెప్తాడు, ఒక మంత్రి చెప్తాడు. లేదు రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు? ఖచ్చితంగా ఐదు వేల కోట్లు రిజర్వ్ చేసి పెట్టినాం, ఎవరికైతే ఫ్యామిలీ గ్రూపింగ్ అయిపోయిందో వాళ్ళందరికీ కూడా అయిపోతాయని చెప్పి ఆయనే చెప్తాడు. అసలు నీకు తలకాయ ఉందా లేకపోతే నిన్ను చేయనిస్తలేరా నాకు అర్థమైతలేదు. మా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నందుకు నిన్ను మరి చేయనిస్తలేరా, ఏమైనా ఇబ్బంది అవుతుందా? మరి అదనే చెప్పాలి, దాంతోనన్నా తెలవాలి కదా. ఇక ఆ పైన వారి విషయాన్ని ఆలోచిస్తున్నాం, నువ్వు ఆలోచించుకుంటేనే కూర్చో బిడ్డ, మేము కూడా ఆలోచిస్తాం నీ సంగతి ఏం చేయాలో. రైతులంతా కూడా అనుకుంటా ఉన్నారు, మేము కూడా ఆలోచిస్తాం నీ సంగతి, నీ సంగతి, నీ ప్రభుత్వం సంగతి, నీ ముఖ్యమంత్రి సంగతి, మీరు ఇట్లనే ఆలోచించుకుంటా బొండ్రి, తమాషాలు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నారు. ఇదేనా మీ తమాషా? ఇదేనా మీ లెక్క? ఏం చెప్పారు అసలు మీరు? ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పి సిగ్గుశరం లేకుండా ఇయ్యాల దాకా ఇంకా స్పీచ్లు ఇస్తా ఉన్నారు, మైకులు పట్టుకొని తిరుగుతా ఉన్నారు బుడబొక్కలో తిరిగినట్టుగా. సెన్స్ ఉందా అసలు? సెన్స్ ఉండి మాట్లాడుతున్నాడు అసలు మంత్రి? ఒక ప్రణాళిక ఉందా? ఒక ఆలోచన ఉందా? ఎక్కడి నలభై ఒక్క వేల కోట్లు, ఎక్కడ అరవై లక్షల మంది రైతులు, ఇలా ముప్పై ఒక్క వేల కోట్లని సిగ్గుశరం లేకుండా మళ్ళీ దాన్ని తగ్గించి అక్కడికి వెళ్ళి మళ్ళీ పద్దెనిమిది వేల కోట్లే చేసి ఇంకా పదమూడు వేల కోట్లు పక్కకు పెట్టి అది చేస్తారా చేయరా చెప్పి సావకూడగా ఇప్పుడు పైకించి ఇవన్నీ ముచ్చట్లు చెప్తా ఉన్నారు. మేము ఆలోచిస్తున్నాం, మేము ప్లాన్ చేసుకుంటున్నాం, మీతోని కాకపోతే చెప్పుండ్రి, మేము చెయ్యలేము, మేము చేతగానులము, మా మాటలు ఉత్త మాటలే అని చెప్పేసి అయిపోతుంది, పిడా పోతుంది. ఎందుకు గోస పుచ్చుకుంటారు? రెండు లక్షల కంటే మీద ఉన్న వాళ్ళు వేలాది రూపాయలు పోయి కట్టొచ్చిర్రు కదా, లక్షల రూపాయలు కట్టొచ్చిర్రు కదా, బ్యాంకులకు దోష పెట్టిరు కదా మీరు, బ్రోకర్ల లెక్క, ఏజెంట్ల లెక్క. మరి ఎందుకు కట్టరు? వాళ్ళకి ఎందుకు పంపారు మీరు? కనీసం పైన ఉన్న కట్టిన వాళ్ళకన్నా పంపించండి, సిగ్గు అనిపిస్తలేదా కనీసం? నేనే చెప్పినా, మా ముఖ్యమంత్రి చెప్పిండు ఎక్స్ట్రా ఉన్న అమౌంట్ కట్టేయండి మీకు పంపిస్తామని చెప్పినామని చెప్పి నెల్లాలు పెట్టుకుంటే ఆ మిత్తి ఎవడు భరించాలనే?
అన్ని తలకాయలేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడట. నీ గురించి కూడా ఆలోచిస్తారు రైతులు. తమాషాలు అవుతా ఉన్నాయి మీకు. ఏ ఒక్క కుటుంబానికి బాకీ ఉండకూడదు అనేది ప్రభుత్వ ఉద్దేశం. ఎప్పటిదాకా? ఐదేళ్ల దాకా. ఎప్పుడు ఎప్పుడు చెప్పాలి మీరు? ఎప్పుడు చేస్తామన్నావు? ఏం చెప్తున్నావు? ఇక లాస్ట్కు ఏ ఒక్క కుటుంబానికి ఉండొద్దంటే మరి గోల్డ్ లోన్కి ఇస్తున్నావా? బంగారం పెట్టి తెచ్చుకున్న వాళ్ళని మాఫీ చేస్తున్నావా? డీబీటీ ఇష్యూ ఉన్న వాళ్ళకి మాఫీ అయిపోతున్నాయా? నాన్ పర్ఫార్మెన్స్ అకౌంట్ ఉన్న వాళ్ళకి పోతున్నాయా? అసలు పట్టా పాస్బుక్ లేకుండా పహాని మీద తెచ్చుకున్న వాళ్ళకి మాఫీ చేస్తున్నావా? ఆ లేకపోతే ఒక్కరే ఉన్న వాళ్ళకు మాఫీ చేస్తున్నావా? చనిపోయిన వాళ్ళకి మాఫీ చేస్తున్నావా? రెండు లక్షల కంటే మీద ఉండి ఫ్యామిలీ గ్రూపింగ్ కాని వాళ్ళకి మరి మాఫీ అవుతున్నాయా? చెప్పాలి ఇవన్నీ కూడా. క్లారిటీ ఉండాలి. క్లారిటీ లేకుండా ఏ ఒక్క కుటుంబానికి ఏ ఒక్క కుటుంబానికి అని చెప్పి ఇట్లా నీతులు చెప్తా ఉంటే మరి వినడానికి చాలా చండాలంగా ఉన్నాయి, దరిద్రంగా ఉన్నాయి. సోయి ఉండాలి కొంచెం, మన తలకాయ ఉండి మాట్లాడాలి. మంత్రి అయినవు, ఆ హోదాకి తగ్గట్టుగా మాట్లాడాలి. గడికో మాట పూటకో మాట అని ఈయన చెప్తే ఇగో చూడండి, రుణమాఫీ పూర్తయిన వెంటనే రైతు భరోసా అమలు చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. రైతు భరోసా ఎవడు అడిగిండే అసలు మిమ్మల్ని? ఎవడు అడిగిండు మిమ్మల్ని? ఎవడు పెట్టుకోమన్నాడు? ఐదు వేల రూపాయలు ఏడు వేల ఐదు వందలు వేస్తామని చెప్పింది ఎవడని అడిగిండా మిమ్మల్ని? ఏ రైతుని నీకు అడిగిండా మీ ఇంటికి వచ్చి? ఎవడు చెప్పమన్నాడు మిమ్మల్ని? పంట పెట్టుబడి సాయం ఎన్నడేయాలి మీరు? ఏనాడు డిపాజిట్ కావాలి రైతుల అకౌంట్లల్లా? ఇప్పటిదాకా ఎందుకు కాలే? ఇంకా తమాషాలా ఏమంటలేరని రైతులు ఏమనరు, మాకేం ఇబ్బంది లేదు, ఎవరి ఇంట్లో వాళ్ళు మగ్గుతారు, ఎవరి ఇంట్లో వాళ్ళు సస్తారు, కానీ మా దగ్గరకైతే రారని అనుకుంటున్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్లా సిగ్గుశరం లేకుండా, సిగ్గుశరమే లేదు నీకు నిజంగా, ఎందుకంటే చెప్పిన మాటలను బట్టే మీరు చేస్తున్న పనులను బట్టి అనాల్సి వస్తుంది ఆ మాట. వరంగల్ రైతు డిక్లరేషన్లా క్లియర్గా మీ భావి భారత ప్రధాని అని చెప్పారు. రాహుల్ గాంధీని తీసుకొచ్చి చెప్పిస్తేవి, వరి పంటకు బోనస్ అంటివి, దానికో కొర్రి పెడితివి, రైతు రుణమాఫీ అంటివి, అది ఇప్పటిదాకా ఐస్ అవ్వలేదు. అది ఇచ్చిపెట్టి రైతు భరోసా అయితే మిమ్మల్ని ఎవడు అడిగిండే అసలు? కేసీఆర్ ఇచ్చే ఐదు వేల రూపాయలు కాక రెండు వేల ఐదు వందలు కల్పిస్తామని మీరు మీ అంతలో మీరు చెప్పి, మీ అంతలో మీరు ఆశ పెట్టి రైతు భరోసా అంటే ఎప్పుడు వేయాలి మీరు? ఏ భరోసా అసలు మీరు? రైతులు సచ్చినాకేస్తావు, అప్పులతోని మగ్గినాకేస్తావు. ఒక పక్క రైతు భరోసా రాలేదు, ఇంకో పక్క రుణమాఫీ జరగలేదు. ఆల్రెడీ పెట్టిన పెట్టుబడికి మొన్న వరదలు వచ్చి వర్షాలతో కొట్టుకపోయినాయి పంటలు, నాశనం అయిపోయినాయి. మరి వాళ్ళ రైతులందరికీ ఏం చెప్తావా నువ్వు? ఇలా నీకు తోచింది చెప్తావు నువ్వు, నచ్చింది మాట్లాడుతావు నువ్వు. ఎక్కడ పోతే అక్కడ, ఏ మూలకోతే ఆ మూల, ఖమ్మం పోతే ఒక ముచ్చట, నల్గొండ పోతే ఒక ముచ్చట, నిజామాబాద్ కామారెడ్డి పోతే ఒక ముచ్చట. తలకాయ ఉండి మాట్లాడుతురా లేదా అసలు? సిగ్గు అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది. ఒక చిన్న నాయకుడు కూడా ఇట్లా మాట్లాడు, ఇంత ఇంత దారుణంగా ఉంటుందా? ఇంత అధ్వానంగా ఉంటుందా? ఒక రాష్ట్రానికి మంత్రివి, మీ ముఖ్యమంత్రి చెప్పిన మాట ఏంది, మీరు చెప్పిన మాట ఏంది? ప్రభుత్వమే ఇట్లా దొంగ నాటకాలు ఆడుతుంటే ఇక ఎవడైనా నమ్ముతారా ఎవరన్నా? వడ్డీ వ్యాపారి కంటే అధ్వానం ఉన్నాడు. ఇగో ఇంకేమంటాడు చూడు ఒకసారి.
ఏదో డబ్బులు లేవు కదా, కొన్ని ఇబ్బంది అవుతా ఉంది కదా, వెసులుబాటు చేసుకొని వేస్తాం, అదేస్తాం ఇదేస్తాం అంటే సరే ఏదో రైతులు నాలుగు రోజులు ఆగుతారని అనుకున్నారు. కానీ ఇక గిట్ల గీ నాటకాలు ఆడుతూ ఉంటే ఇలా కథ పట్టిస్తారు. ఇక ఊకునేది ఏం లేదు. ఇక ఆయన ఏమంటారంటే అసలు రుణమాఫీ గురించి పట్టించుకోని పార్టీలు తమ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయని. ఎస్, రుణమాఫీ గురించి పట్టించుకోలేదు కాబట్టి కేసీఆర్ గద్దె దించి నిన్నెక్కించారు. ఆయన రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టోలో లక్ష రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి చేయలే కాబట్టే మీకు అవకాశం ఇచ్చిండ్రు. ఆయన చేయనప్పుడే కదా మీకు ఇచ్చింది. మీరేం చేస్తున్నారు మరి? వాళ్ళు చేయలేదనే కదా మీకు అవకాశం ఇచ్చింది, లేకపోతే మీరెందుకు అసలు? మీతో పనేముండే? ఇంకా ఉన్నకారికి కేసీఆర్తోనే కంటిన్యూ చేసుకుంటారు కదా ఈ రాష్ట్ర సమాజ, ఈ తెలంగాణ సమాజం అంతా, రాష్ట్ర రైతులంతా. కానీ మీరు మాయమాటలు చెప్పి ఎట్లయినా సరే చేస్తామని చెప్తే సరే ఆయన చేయనందుకు ఈయనన్నా చేస్తాడేమో అని చెప్పి ఆశపడి ఆశపడి చేస్తే ఇలా నువ్వు గద్దెనెక్కినాక మమ్మల్ని ఇట్లా నాటకాలు ఆడతావు. ఇక్కడ చూడండి, ఇగో వాటిని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటా ఉన్నాడు. పార్టీలు చేసే విమర్శలు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నాడు. పార్టీలు కాదు, రైతుల తరపున నేను అంటా ఉన్నా, రైతులే అంటా ఉన్నారు, డైలీ రైతులే మీకు చెప్తా ఉన్నారు. ఆ రైతులు అనే మాటల కన్నా సిగ్గు రావాలి వీళ్ళకి. విమర్శలు పార్టీలు చేస్తే అంటే ఏదో అంటారు కదా, అది అంతే నేను అంతే కాబట్టి ఇద్దరం ఒకటే కాబట్టి ఏం కాదు అన్నట్టు మీరు మీరు అనుకోండి, అది వేరే. కానీ సాక్షాత్తు రైతులు అడుగుతా ఉన్నారు, ఏ పార్టీకి సంబంధం లేని తటస్థులైన రైతులు అడుగుతా ఉన్నారు, అన్నదాతలు అడుగుతా ఉన్నారు. వాళ్ళకేం సమాధానం చెప్తావు? నేను కూడా ఏ పార్టీకి సంబంధించని జర్నలిస్ట్గా నికార్సైన జర్నలిజం చేసుకుంటే నేను అడుగుతా ఉన్నా, సిగ్గుశరం ఉండాలి. వాళ్ళు చేయలేదు కాబట్టి మీకు అవకాశం ఇస్తే మీరు చేయాలన్నా, లేకపోతే వాళ్ళు చేయలే కాబట్టి నేను కూడా చెయ్య అంటవా? అదనే చెప్పుర్రి, మాతోని కాదు, రుణమాఫీ కాదు, ఏది కాదు, మేము చేయలేము, మమ్మల్ని విడిచిపెట్టుర్రని అదనే చెప్పుర్రి. మరి ఇంకా అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదట. మేము కూడా మిమ్మల్ని పట్టించుకోము, ఇక మేము కూడా డిసైడ్ అయిపోతాం. ఇక మీరు చెప్పినే చేయకపోతే రైతులు కూడా డిసైడ్ అయిపోతారు, మీ సంగతి కూడా చూపిస్తారు. ఇప్పుడు గ్రామాలకు రండ్రి కొడకల్లారా ఒక్కొక్కళ్ళు. ఇది రైతులు అంటున్న మాట, నేను అంటున్న మాట కాదు. చెప్పులు చెప్పులు చూపిస్తామని చెప్తా ఉన్నారు. జర్నలిస్ట్గా నేను నేను అనట్లేదు ఆ మాట, కానీ సాక్షాత్తు అన్నదాతలు అంటా ఉన్నారు, కోపంతో రగిలిపోతా ఉన్నారు. వాళ్ళు బ్యాంకుల పొట్టి బ్యాంకుల పొట్టి ఏవోల దగ్గరికి కాగితాలు పట్టుకొని తిరుగుతూ ఉంటే వాళ్ళకి దుఃఖం వస్తూ ఉంది. ఒక్కొక్క దగ్గరికి పది పది సార్లు తిరుగుతుంటే అవతలోడు చూసే ఆ చూపులు భరించలేకపోతా ఉన్నారు రైతన్నలు. ఇవాళ తరుముతా ఉంటే పురుగు లెక్క చూస్తా ఉన్నారు బ్యాంకు మేనేజర్లు. రైతులకు బాధ అనిపించదా? వాళ్ళతో పాటు ఏవో దగ్గరకు పోతే కనీసం ఎన్నిసార్లు చెప్పాలా నీకు వసతి వసతి అని బగాస్తురు ఎలగొడుతురని చెప్పి బాధపడిన రైతులను మనం చూస్తలేమా? కొంచెమన్నా తెలివి ఉండాలి. ఇగో కొద్దిగా ఇబ్బంది ఉన్నా రెండు లక్షల రుణమాఫీ రైతులకు అమలు చేసి తీరుతామని స్పష్టం చేస్తారు. కొద్దిగా ఇబ్బంది ఉంటే ఎవడు పెట్టుకోమన్నాడు? ఎవడెత్తుకోమన్నాడు నెత్తి మీద? కొద్దిగా ఇబ్బంది ఉందా? ఈ రాష్ట్రం అప్పులల్లో ఉందా? సర్ప్లస్ స్టేట్ ఉందా? మరి ఏ సమస్యలతో ఉందని మీకు తెలవక చిర్రా, సోయలేక చిర్రా? కొద్దిగా ఇబ్బంది ఉంటే ఫ్రీ బస్ పెట్టమని ఎవరన్నా అడిగిర్రా మిమ్మల్ని? ఎందుకు పెట్టాలి ఫ్రీ బస్సు?
ఎవరి కోసం పెట్టిర్రు ఫ్రీ బస్సు? మీరు ఇచ్చిన హామీ కాబట్టి పెట్టుకున్నారు. పోనీ ఆర్టీసీ కన్నా పూర్తిగా డబ్బులు కడతా ఉన్నారా? దానికి ఎన్ని బకాయిలు ఉన్నాయో, ఎన్ని పెండింగ్లు ఉన్నాయో దాని లెక్క కూడా తీద్దాం. ఇలా లక్షలాది రూపాయలు, వందల కోట్ల రూపాయలు బ్యాంకులకు ముట్టినాయి. ఈ ఈ ఈ దొంగ నాటకం వల్ల బ్యాంకులకు ఏజెంట్ల లెక్క పనిచేసుకుంటా మీరు కట్టుండ్రి మేము చేస్తామని చెప్తే వందల కోట్ల రూపాయలు చేరిన ఇయ్యలటికి ఒక్కొక్కరు లక్ష రూపాయలు కూడా కట్టొచ్చిండ్రు. వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? వాళ్ళకి చెప్పవా? వాళ్ళకి నువ్వు సమాధానం చెప్పవా? అన్నది నువ్వే కదా కట్టమని. ఇక్కడ దాంతోపాటు శుక్రవారం ఆయన బికనూరు టోల్ ప్లాజా వద్ద రైతులతో మాట్లాడారు. రైతులతోని వట్టిగా మాట్లాడు కాదు, ఆ రైతులు ఎందుకు కుంటారు నాకు అర్థమైతలేదు అసలు. ఎవరైతే వాళ్ళు కాంగ్రెస్ రైతులే కావచ్చు, ఎవరైనా రైతులు కావచ్చు, నిజంగా ఎవరైనా తటస్థులైన రైతులు ఉంటే పోయి డైరెక్ట్గా అడగచ్చు అసలు. ఆడ ఏమైనా సిగ్గుందా అసలు, ఎన్నిసార్లు మాట మారుస్తావా అని. ఒకసారి అదంటావు, ఒకసారి ఇదంటావు, గింత దారుణంగా ఉంటుందా, గింత దరిద్రమా? రెండు వేల పద్దెనిమిది నుంచి రుణమాఫీ సక్రమంగా జరగలేదని, పార్లమెంట్ ఎన్నికలకు ముందు అప్పటి ప్రభుత్వం సగం మందికే మాఫీ డబ్బులు వేసిందని, ఇంకా ఇరవై లక్షల మందికి రుణమాఫీ చేయాల్సి ఉందని చెప్పారు. వారి బాకీలు కూడా ఉంటాయని, వీటన్నింటిలో దృష్టిలో ఉంచుకొని గత ఐదేళ్లలో బాకీ ఉన్న రైతుల వివరాలు తీసుకోవాలని, ఒక్క కుటుంబం కూడా బాకీ ఉండకూడదన్న ఉద్దేశంతో కొంత భారం అధికమైనా భరించి ఒకటి ఏదైనా ఆపి అయినా సరే రుణమాఫీ అమలు చేసి తీరుతామన్నారు అంటూ ఒకటి ఆపేట చేస్తారట. ఒకటాప్పుడు కాదు, మొత్తం నాలుగు వందలు ఆపేస్తారు. మీతో అది కూడా కాదు, ఇది కూడా కాదు. ఇక ఏదో అంటారు కదా, ఊదు కాలేది పీర్లు ఇవ్వదు అన్నట్టు మీతో ఏది కాదు, ఇక అర్థమైపోయింది. మీరు ఏందంటే కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఏదైతే ఉంటుందో దాన్ని ఆసరా చేసుకొని చక్కగా అధికారంలోకి వచ్చి ఏం చేయాలో దోస్తలేదు మీకు, అసలు ఏం చేయాలో అర్థమైతలేదు. ఈడ హైదరాబాద్లో ఏమైనా పీక్ పడగొట్టిరంటే అది కూడా లేదు. హైదరాబాద్ డెవలప్మెంట్ విడిచిపెట్టిరు, కథ మూసి రివర్ ఫ్రంట్ ఆయన తర్వాత మూసి పంటున్న ఇళ్ళన్నీ కూడా కొట్టుకుంటారు తలిగిరు. ఇక గ్రా ఇక్కడ ఇట్లాగం చేస్తుర్రు, గ్రామాలలో అట్లాగం చేస్తుర్రు. ఎవరిని వాడిని బాధలు పెట్టి ఇక మేము ఏం చేసినా నడుస్తుందని డిసైడ్ అయ్యారు. వీళ్ళు ఏంటంటే టెన్షన్లు పెట్టాలి. ఇప్పుడు వీళ్ళు డెవలప్మెంట్ మర్చిపోయారు. హైదరాబాద్లో డెవలప్మెంట్ ఎట్లా, ఏది ఎట్లా చేసుకుందాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా డెవలప్ చేద్దాం, హుసేన్ సాగర్ చుట్టూ ఆకాశ అర్మేయాలనుకుంటుంది, ఇదంటిమి అదంటిమి అని అన్ని చెప్పారు కదా, అవన్నీ కావు కదా. అవన్నీ చేయలేక దానంట పడ్డారు, మూసి అంట అట్లా చేస్తుర్రు. ఇటు పక్క గ్రామాలల్లో మిమ్మల్ని గెలిపించినందుకు, మిమ్మల్ని గెలిపించి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఇచ్చి మీకు అధికారం కట్టబెట్టినందుకు ఇలా శిక్ష వేస్తా ఉన్నారు. గెలిపియని వాళ్ళకి అదే శిక్ష వేస్తా ఉన్నారు. హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల సీట్లు ఇవ్వనందుకు ఈ ప్రజలు ఇట్లా కోస పెడతా ఉన్నారు. సీట్లు ఇచ్చి గ్రామాలలో మీకు అధికారం కట్టబెట్టినందుకు కేసీఆర్ని కాదనుకొని మీకు ఇచ్చినందుకు ఇలా వాళ్ళకి శిక్ష వేస్తా ఉన్నారు. అట్లా ఇచ్చిన వాళ్ళకి ఒక రకంగా, ఇయ్యని వాళ్ళకి ఒక రకంగా, రెండు రకాలుగా ఇబ్బంది. మళ్ళా ఎవరైనా సరే ఏదో ఒక రకంగా ఎక్కడికైనా ఇబ్బంది పెట్టి వాళ్ళని వాళ్ళకి ఆగం ఆగంలో పెట్టి వీళ్ళని వీళ్ళ ఈడ ఆగంలో పెట్టేసి మీరు మాత్రం తిరుగుతూ ఉన్నారు, దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారు.
ఇక్కడ చూడండి ఇంకేమంటారు, లోక్సభ ఎలక్షన్స్ ముందు ఇచ్చిన మాట ప్రకారం ధాన్యం కొనుగోలు చేసిన రైతుల కోసం పద్దెనిమిది వేల కోట్లు ఇరవై రెండు లక్షల మంది అకౌంట్లలో జమ చేశామన్నారు. జమ చేశారంటే మీరు పుణ్యానికి జమ చేసిరా? రైతుల అకౌంట్లలో జమ చేసినామని గొప్ప చెప్తా ఉన్నారు, మీరు పుణ్యానికి చేసిరా? ధాన్యం తీసుకొని చేసిర్రు, ధాన్యము తీసుకొని చేసిర్రు, అమ్ముకుంటే కూడా పైసలు వస్తాయి రైతులకి. ఏదో మీరు మేము మాత్రమే కొంటున్నాం, మేమే ఉద్ధరిస్తున్నాం, లేకపోతే మీకు ఒకటి కొనేటోడు దిక్కులేడు అంటే తినేటోడు కొనుక్కుంటుండే, అమ్ముకుంటుంటే రైతులు డైరెక్ట్గా. గతంలో అమ్ముకున్నప్పుడు నష్టపోలేదా అంటే నష్టమైనా కష్టమైనా మేమే భరించినాం, మీ ఉద్ధారకం ఏం చేయలే, ప్రభుత్వాలు ఏమి ఉద్ధరించలేవు రైతులని. ఇక్కడ దీంట్లో తెల్ల రేషన్ కార్డు లేని రైతులు రెండు లక్షల మంది ఉన్నారని వారికి కూడా కుటుంబ నిర్ధారణ చేసిన తర్వాత రెండు లక్షల మాఫీ వర్తింపజేయాలని నిర్ణయించినట్టు చెప్పారు. ఒక్కని కూడా సోయలేదు. ఒకసారి ఐదు లక్షల మంది అంటారు, ఒకసారి నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మంది అంటారు, ఒకసారి మూడు లక్షలు అంటారు, ఇప్పుడు రెండు లక్షల కాడికి వచ్చింది ఇక ఫ్యామిలీ నిర్ధారణ చెప్పి రెండు లక్షలకు పైగా బాకీ ఉన్న వారికి సైతం మాఫీ వర్తించే విధంగా ఆర్థిక వెసులుబాటు చూసుకొని, ఈ ఆర్థిక వెసులుబాటు రాదు, ఆర్థిక వెసులుబాటు వీళ్ళతో కాదిగా, చేత కాదిగా, వేరే పథకాలకు ఎట్లాగా ప్రెజర్ వస్తుంది, ఎందుకంటే చెప్పినే మత్తుకున్నాయి కాబట్టి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక ఆర్థిక వెసులుబాటు అన్నరా, ఇదిగా ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అనుకుంటా ఎక్స్ట్రా కట్టించిన రైతులైతే మిమ్మల్ని తరుముతారు చెప్తా ఉన్నాను నేను. రెండు లక్షల మీద ఉన్నటువంటి అమౌంట్ ఎవరైతే కట్టినరో ఆ రైతులైతే ఒక్కరు కూడా ఊకోరు. కట్టని రైతులం ఉన్నాం మేము, చాలా మంది ఉన్నాం. ఎక్స్ట్రా అమౌంట్ మీరు చెప్పినాక కడదాం, షెడ్యూల్ ఇస్తే కడదాం, లేకపోతే మీరు ఏదైనా గైడ్ లైన్స్ ఇస్తే కడదాం అని వెయిట్ చేస్తా ఉన్నాం. కానీ ఇక్కడ ఇక్కడ కట్టిన రైతులు మాత్రం మిమ్మల్ని ఊరుకోరు. అది నిజంగా చూసుకోరు ఒకసారి, దానికి ఏం జరుగుతుందో దానికి పర్యవసానాలు నిజంగా చూస్తారు మీరు. అయితే ఇక్కడ ఆర్థిక వెసులుబాటు చూసుకొని చేస్తారట. పైన ఉన్న అమౌంట్ రైతులు కట్టేస్తే వారికి కూడా రెండు లక్షల నెలాఖరు లోపు వారి అకౌంట్లలో జమ చేస్తామని వెల్లడించారు. ఇగో పైన ఉన్న అమౌంట్ను కట్టిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఈ నెలాఖరు లోపు అయితే అని చెప్తారు. మళ్ళా ఈ నెలాఖరు లోపు అవుతున్నాయని చెప్పి నేను ఈ వార్తను నేను మీకు అందిస్తే కట్టిన వాళ్ళంతా నన్ను మళ్ళీ రేపు అడుగుతారు, నరేష్ అన్న నువ్వు చెప్తీగా అన్న, మంత్రి చెప్పిండని చెప్తీగా అన్న, అయితే అన్న, ఇది ఉంటుంది ఇక బాధ అంతా. అందుకే ఏదన్నా చెప్పేటప్పుడే చేయగలిగితేనే చెప్పాలి, లేకపోతే ఊకోవాలి సప్పుడేక. నాతో కాదని సప్పుడే కూకుంటే నేను అడిగేటోడే ఉండడు. ఈ నెలాఖరులోపు అయిపోతాయని చెప్తా ఉన్నాడు. ఒకసారి దసరాలోపు అంటాడు. నిన్న పొన్నం ప్రభాకర్ అన్నాడు మంత్రి, ఆయన కూడా మంత్రే కదా, ఒక హోదాలు ఉన్నాయనే కదా, ఆయన అదే చెప్తాడు, ఈ నెలాఖ ఈ దసరాలోపు అయిపోతాయి మీకు అని చెప్తాడు. మరి ఈయన చెప్పేది ఏంది ఇప్పుడు? అయితే జమ చేస్తామని వెల్లడించారు. ఇంకా ఆపై బాకీ ఉన్న రైతుల కోసం కూడా ఆలోచిస్తున్నామని, వారికి కూడా మాఫీ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది అన్నారని చెప్పి ఆ పై బాకీ ఉన్న అనే మాట ఏంటిదంటే గివే మనం చెప్పినాం కదా, ఇంకా చాలా నో డేటా ఫౌండ్ ఉంది, ఆ ఇష్యూ ఎన్పిఏ ఉంది, డీబీటీ ఉంది, రీషెడ్యూల్ ఉన్నాయి, అట్లే కొన్ని మొండి బకాయిలు ఉన్నాయి, బంగారం లోన్లు ఉన్నాయి, వాటి గురించి ఆలోచిస్తాం, వాళ్ళకు కూడా మాఫీ చేసే బాధ్యత మాది అని అన్నారు. అంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళని కూడా ఆగం కాకుండా ఆపడానికి చెప్తా ఉన్నారు. చేస్తామని చెప్తలే, చేసే బాధ్యత మాది. ఎప్పుడు ఇక.